హాయ్, హలో, నమస్తే అందరికీ. మన bigg Boss 8 అనేది స్టార్ట్ అయిపోతుంది. మన బిగ్ బాస్ 7 అయిపోయిన తర్వాత 8 ఎప్పుడు వస్తుందని వెయిట్ చేసాము. ఇప్పుడు bigg Boss 8 కూడా స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు మన bigg Boss 8 హోస్ట్గా నాగార్జున గారే వ్యవహరిస్తున్నారు. యాక్చువల్గా నాగార్జున గారా కాదని చెప్పి చాలా న్యూసెస్ అయితే వచ్చాయి. బట్ నాగార్జున గారే మన bigg Boss 8 కూడా హోస్ట్గా వ్యవహరిస్తున్నారు. సో కంటెస్టెంట్ల విషయానికి వస్తే కనుక అభిరామ్, మనకి లాహిర్ లాహిర్లో సినిమాలో one of the hero. So Abhiram మీకు ఐడియా ఉండి ఉంటుంది. ఆయన కూడా ఇప్పుడు మొదటి కంటెస్టెంట్గా వస్తున్నాడు. సెకండ్ వచ్చేసి నిఖిల్ మలియక్కల్ అంట. సో ఇతను చాలా అగ్రెసివ్ అని తెలిసింది. బట్ మనకి బిగ్ బాస్లో కావాల్సింది అగ్రెసివ్, ఎందుకంటే మనకు బిగ్ బాస్లో కావాల్సింది మసాలా, గొడవలు అవన్నీ కావాలి. సో ఇతను అగ్రెసివ్ కాబట్టి ఇతను బిగ్ బాస్ సెట్ అవుతాడని తీసుకోవడం అనుకున్నాను నేనైతే కనుక. నెక్స్ట్ వన్ వచ్చేసి యాష్మిని గౌడ, వన్ ఆఫ్ the, ఇతను కూడా సీరియల్ యాక్టర్ అనమాట. ఇతను కూడా తీసేసుకున్నారు. ఇతను అభిరామ్ వర్మ, ఇతని గురించి నాకు పెద్దగా ఐడియా లేదు. షో స్టార్ట్ అయిపోయిన తర్వాత ఇతని గురించి కొంచెం మాట్లాడుకుందాము. నెక్స్ట్ బెజవాడ బేబక్క. బెజవాడ బేబక్క అంటే తన ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్. మోస్ట్లీ ఒక 1 lakh followers దాకా అయితే ఉన్నారు. సో ఇన్స్టాగ్రామ్ నుంచి కూడా తీసుకున్నారు. నెక్స్ట్ వచ్చేసి నైనిక, తన గురించి మీకు అందరికి తెలిసే ఉంటుంది. ఢీ షో డాన్సర్, చాలా షార్ట్ ఫిల్మ్ కూడా చేసిందనమాట. నెక్స్ట్ వచ్చేసి అభయ్ నవీన్, ఇతని గురించి మీకు పెద్దగా చెప్పవసరం లేదు, ఎందుకంటే పెళ్లి చూపుల సినిమాలో one of the friend character చేశాడు. దాంతోపాటుగా వెబ్ సిరీస్, కొన్ని సినిమాలు కూడా చేశాడు. తను కూడా bigg Boss 8 కంటెస్టెంట్గా వస్తున్నాడు. నెక్స్ట్ కిర్రాక్ సీత, తన గురించి నాకు పెద్దగా తెలియదు, షో స్టార్ట్ అయిన తర్వాత చెప్పుకుందాం. నెక్స్ట్ కయ్యూమ్ మీకు తెలిసే ఉంటుంది, అలీ తమ్ముడు. ఇతను చాలా సినిమాల్లో కమెడియన్గా చేశాడు. ఒక సినిమాకి హీరో కింద కూడా చేశాడు, ఫ్లాప్ అయిందనుకో. బట్ సినిమాలో చాలా కామెడీ కనిపిస్తారు, కానీ రియాలిటీ షోకి వచ్చేటప్పుడు తన ఒరిజినల్ బిహేవియర్ బయటపడుతుంది కదా. సో దానికోసం ఎలా ఉంటుంది కంపేర్ చేయడం కూడా తీసుకోవచ్చు అనిపించింది నాకైతే కనుక ఇతను తీసుకోవడం జరిగింది బిగ్ బాస్ 8కి. నెక్స్ట్ వచ్చేసి విస్మయశ్రీ, తన గురించి నాకు పెద్దగా తెలీదు. సో షో స్టార్ట్ అయిన తర్వాత చెప్పుకుందాము. తన గురించి చెప్పాలంటే విష్ణుప్రియ మీ అందరికీ తెలిసిన అమ్మాయి, చాలా సినిమాల్లో యాక్ట్ చేసింది, ఫ్రెండ్ క్యారెక్టర్లు చేసింది, హీరోయిన్గా చేసింది, అండ్ ఆల్బమ్ సాంగ్స్ కూడా చేసింది. తను కూడా బిగ్ బాస్ 8కి వస్తుంది. నెక్స్ట్ వచ్చి రీతు చౌదరి. రీతు చౌదరి సీరియల్ ఇప్పుడు సీరియల్ చేస్తుంది, శ్రీదేవి డ్రామా కంపెనీ చేసింది. ఈవిడ గురించి మీ అందరికీ తెలిసిన అమ్మాయి. అండ్ జబర్దస్త్లో కూడా చాలా స్కిట్లు చేసింది, చమ్మక్ చంద్ర చాలా చాలా నెంబర్ ఆఫ్ టీమ్ లీడర్ స్కిట్లు చేసింది. నెక్స్ట్ వచ్చేసి నాగమణికంఠ, ఇతని గురించి మనకు పెద్ద తెలియదు, షో స్టార్ట్ అయిన తర్వాత మనం ఇతని గురించి మాట్లాడుకుందాము. నెక్స్ట్ వచ్చి ఆర్జే శేఖర్ భాష, ఇతని గురించి తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. ఏ టీవీ ఛానల్ పెట్టినా సరే రాజ్ తరుణ్ లావణ్య గురించి ప్రతి షోలో ఇతను కనిపిస్తూ ఉండేవాడు. రాజ్ తరుణ్ వైపు నుంచి మాట్లాడేవాడు. ఎదుటి వాళ్ళు ఎంత అగ్రెసివ్గా ఎంత బూతులు మాట్లాడినా సరే ఇతను చాలా పేషెన్స్తో వాళ్ళకి ఆన్సర్లు ఇచ్చుకుంటూ ఒక మాట కూడా బూతు మాట్లాడేవాడు కాదు. సో మరి దానివల్ల ఏమో ఆ పేషెన్సీ నచ్చే బిగ్ బాస్ ఇట్లాంటి కంటెస్టెంట్ కావాలని చెప్పి ఇతను తీసుకున్నారేమో అని నా ఉద్దేశం. సో ఇట్లాంటి పర్సన్ కూడా ఉండాలి, ఎందుకంటే బిగ్ బాస్ అంటే చాలా గొడవలు, చాలా పేషెన్సీ కావాలి. ఇతనిలో పేషెన్సీ ఉంది, సో ఇతను తీసుకున్నారనిపించింది. నెక్స్ట్ వచ్చేసి న్యూస్ రీడర్ కళ్యాణి గారు, ఏబిఎన్లో న్యూస్ చెప్తుంటారు.
ఈవిడ సెలెక్ట్ అయింది 99% కన్ఫర్మ్, బట్ 1% కొన్ని డౌట్ ఉంది, కానీ రావచ్చు అన్న ఉద్దేశాలు అయితే కొన్ని ఉన్నాయి. ఈవిడ కూడా కన్ఫర్మ్ కంటెస్టెంట్ 99%. నెక్స్ట్ వచ్చేసి సహార్ కృష్ణన్. ఈవిడ మిస్ ఆంధ్ర పోటీల్లో విన్ అయింది. సో తిను కూడా తీసుకోవడం జరిగింది. లాస్ట్ కంటెంట్ వచ్చి రాకింగ్ రాకేష్. తన గురించి మీకు తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. మన జబర్దస్త్ కిట్లో one of the team leader. అదేంటో తెలియదు కానీ ప్రతి సీజన్కి ఈ మధ్య రొటీన్ అయిపోతుంది జబర్దస్త్ నుంచి ఒక టీమ్ లీడర్ తీసుకోవడం. లాస్ట్ సీజన్ 7కి, సీజన్ 6కి అలాగా ఇప్పుడు సీజన్ 8కి కూడా జబర్దస్త్ నుంచి తీసుకోవడం జరిగింది. ఇది మన bigg Boss 8 కంటెస్టెంట్ లిస్టులు అనమాట. సో మన బిగ్ బాస్ 7 ఎలా అయితే జరిగిందో అదేవిధంగా అంతకన్నా కొంచెం మసాలా ఉండేట్లుగా బిగ్ బాస్ 8 అనేది సీజన్ క్రియేట్ చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు ఇట్లాంటి అప్డేట్స్ నేను ప్రతిరోజు మీకు అప్డేట్ ఇస్తుంటాను. నా ఛానల్ ఎవరైతే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. ఉంటాను, బాయ్.